నమస్తే, welcome to NHTV. ప్రధాని మోదీ అలాగే బంగ్లాదేశ్ ప్రభుత్వ తాత్కాలిక సలహాదారు మొహమ్మద్ yunus థాయిలాండ్లో ఒకే వేదికపై కనిపించారు. చాలామందికి ఆశ్చర్యం కలగవచ్చు, మోదీ గారు మహమ్మద్ యూనస్ని కలవడం ఏంటి, అసలు కలవాల్సినటువంటి అవసరం ఏముంది? గత కొంతకాలంగా చర్చ జరిగింది, అసలు మోదీ గారు ఆ సదస్సుకు వెళతారా, హాజరవుతారా, అసలు అక్కడ సదస్సే జరుగుతుందా లేదా? ఎందుకంటే అక్కడ ఈ మధ్యనే మనం చూసాం పెద్ద ఎర్త్క్వేక్, భూకంపం వచ్చింది. బట్ అయినా కూడా 6వ బిమ్స్టెక్ సదస్సు అక్కడ జరిగింది, 2 రోజుల పాటు జరిగింది. ఈ సదస్సులో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, ప్రధానమైనటువంటి ఆకర్షణ ప్రధానమంత్రి మోదీ గారు మొహమ్మద్ yunus భేటీ, ఇద్దరు చర్చలు జరిపారు. అలాగే ప్రధానమంత్రి మోదీ గారు వెంట జైశంకర్ గారు కూడా వెళ్ళారు. ఈ సందర్భంగా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడుల గురించి ప్రస్తావనకు వచ్చింది. అలాగే బంగ్లాదేశ్ నుంచి మన దేశానికి వస్తున్నటువంటి అక్రమ చొరబాటుదారుల గురించి ప్రస్తావనకు వచ్చింది. ఈ అంశాలన్నిటిపైన కూడా దీంతో పాటు తాజాగా ఇక్కడికి రావడానికంటే ముందు మొహమ్మద్ yunus చైనా వెళ్ళి 4 రోజుల పాటు పర్యటించారు. చైనాలో జిన్పింగ్తో ఏమేమి మాట్లాడారు, అక్కడ మాట్లాడినట్టు కొన్ని కొన్ని స్టేట్మెంట్స్ కానివ్వండి, బే ఆఫ్ బెంగాల్కి మేమే గార్డియన్ అని చెప్పి అక్కడ స్టేట్మెంట్ ఇవ్వడం కానీ, లేదా ఈశాన్య రాష్ట్రాలకు మేమే గేట్వే అని చెప్పి అక్కడ మాట్లాడడము, తర్వాత ఇక్కడికి వచ్చి ఈ ద్వంద్వ వైఖరుల్ని చాలా గట్టిగా భారత్ జయశంకర్ గారు కానీ లేకపోతే మోదీ గారు కానీ చాలా ఒక గట్టి వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అసలు ఏం చర్చలు జరిగాయి, ఎలాంటి సంభాషణ జరిగింది మోదీ గారు అండ్ మహమ్మద్ యూనస్కి మధ్య, అలాగే జయశంకర్ గారు ఏం మాట్లాడారు మహమ్మద్ యూనస్ని ఉద్దేశించి? ఈ డబుల్ స్టాండర్డ్స్ ఆపకపోతే, ఈ పద్ధతి మార్చుకోకపోతే ఇక చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని చెప్పి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అసలు ఈ ప్రాముఖ్యత ఏంటి, ఈ భేటీకి సంబంధించినటువంటి ప్రాముఖ్యత ఏంటి, దీని గురించి కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు, అండ్ ఎన్ఎస్పీ ప్రేక్షకులకు కూడా నమస్తే అండి.
మనం యాక్చువల్గా నమస్తే నమస్తే. కొద్ది రోజుల కిందట కూడా మాట్లాడుకున్నాం, అసలు ఈ సదస్సుకు మోదీ గారు వెళతారా వెళ్ళరా, లేదంటే ఇంకెవరినైనా ప్రతినిధిగా, భారత ప్రతినిధిగా పంపిస్తారా అని అనుకున్నారు. కానీ వెళ్ళారు, హాజరయ్యారు, మొహమ్మద్ యూనస్తో భేటీ కూడా జరిగింది. ఏంటి ఇప్పుడు నేను ఇంట్రోలో చెప్పినటువంటి అంశాలన్నిటి మీద కూడా ఇది వాస్తవమేనా? నేను కూడా చూశాను, ఇంటర్నేషనల్ మీడియాలో చూశాను. ఒక గట్టి మెసేజ్ అయితే బంగ్లాదేశ్కి వెళ్ళినట్టుగానే కనిపిస్తోంది.
అవునండి. సో ప్రైమరీగా రాజు గారు, ఏప్రిల్ 4th నుంచి 6th వరకు Bay of Bengal Initiative for Multi Sector Technical and Economic Cooperation అని మన బే ఆఫ్ బెంగాల్ చుట్టూ ఉన్న సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్కి కలిపి ఒక ఆర్గనైజేషన్ అని పెట్టుకోవడం జరిగింది. అండ్ ఈ ఆర్గనైజేషన్ ఇప్పుడు ప్రస్తుతానికి థాయిలాండ్లో 4th to 6th వరకు వేరియస్ ఇష్యూస్ పైన అరౌండ్ there are 14 issues ఉన్నాయి. వీటన్నిటి పైన కూడా ఈ కంట్రీస్ కోఆపరేషన్ అండ్ ఎట్లాంటి రోడ్ ట్రేడ్ నెట్వర్క్ అని మొదలు పెడితే మిలిటరీ కోఆపరేషన్ నుంచి మొదలు పెడితే ట్రేడ్, ఇన్వెస్ట్మెంట్స్ అన్ని రకాలుగా చూసుకుంటే ఇన్వెస్ట్మెంట్ ప్రస్తుతానికి ఈ మల్టీలాటరల్ సమ్మిట్ అనేది ఈ కంట్రీస్ యొక్కది జరుగుతూ ఉన్నది. అండ్ మీరు అన్నట్టుగా దీంట్లో ప్రైమరీగా 7 కంట్రీస్ ఉన్నారు. ఎవరెవరు? Bangladesh, Bhutan, India, Myanmar, Nepal, Sri Lanka, Thailand. అయితే ఇందులో అందరితోటి నార్మల్ గా కలిసి మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. అదే విధంగా బంగ్లాదేశ్ ఇప్పుడు ఏదైతే ఇంటీరియర్ గవర్నమెంట్ అయితే ఉందో, ఎప్పుడైతే షేక్ హసీనా గారిని తన ప్రెసిడెన్షియల్షిప్ ను వదిలిపెట్టేసి ఇండియాకి రావడం జరిగిందో లాస్ట్ ఇయర్, అప్పటి నుంచి కూడా ఇంటీరియర్ గవర్నమెంట్ కి హెడ్ చేస్తున్న మహమ్మద్ yunus తను ప్రైమ్ మినిస్టర్ గారిని 1-on-1 meeting కూడా అడిగారని చెప్పేసి మనం న్యూస్ లో చూసాం. అది కదా 1 వీక్ నుంచే మనకు న్యూస్ లో ఉన్నది ఏంటి, నేను ప్రైమ్ మినిస్టర్ గారిని 1-on-1 కలవాలి, మల్టీలాటరల్ అంటే అందరితో పాటు కూర్చున్నప్పుడే కాకుండా ఇండివిజువల్ కూడా కలిసి మాట్లాడాలి అని చెప్పేసి. అయితే మనం కూడా చూసాము డిన్నర్ లో కూడా ఒక పక్కన నేపాల్, ఇంకో పక్కన బంగ్లాదేశ్ హెడ్స్ తో పాటు ప్రైమ్ మినిస్టర్ గారు డిన్నర్ లో ఉండడము.
అది చాలా చాలా మంది దృష్టిని ఆకర్షించింది.
ఆ డిన్నర్
ఎందుకంటే అటు నేపాల్ ప్రధాని కానీ ఇక్కడ muhammad yunus కానీ ఇద్దరు కూడా ప్రో చైనా నేతలు వాళ్ళు.
ఎస్
అతను చైనా ఏజెంట్ అంటారు చాలామంది, ఏది కేపీ ఓలీని. ఈ muhammad yunus కూడా అలాగే పిలవచ్చు, చైనా ఏజెంట్ అనుకోవచ్చు, లేకపోతే డీప్ స్టేట్ ఏజెంట్ అనుకోవచ్చు. అలాంటి ముద్రలు ఉన్నాయి వాళ్ళిద్దరి మీద. వాళ్ళిద్దరి మధ్యలో మోదీ గారు కూర్చున్నారు.
మోదీ గారు కూర్చోవడము అండ్ వాళ్ళతో పాటు సరే ఏం డిస్కషన్స్ మల్టీలాటరల్ ఏం జరిగాయి అన్నవి, మరి వాళ్ళిద్దరిని ఇన్ఫ్లుయెన్స్ చేయడం కోసమే ఆ సీటింగ్ అరేంజ్మెంట్ అలా అరేంజ్ చేశారా అన్నది కూడా మనం చూడొచ్చు ఆ విధంగానే. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళతో పాటు ఇన్ఫార్మల్ గా కూడా చర్చించుకోవడానికి కొన్ని అవకాశాలు దొరుకుతాయి కదా, సో అవి మాట్లాడడానికి అని చెప్పేసి. అయితే ఈ విషయంలో పర్టికులర్ గా yunus గారిది మోదీ గారిది డిస్కషన్ ఏదైతే ఉందో ఇది చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నది ఈ టోటల్ లో. ఎందుకని అంటే మిగతా అన్ని కంట్రీస్ తోటి కూడా మనకి మంచి రిలేషన్షిప్స్ ఉన్నాయి, వాళ్ళతో పాటు ఎటువంటి ఇబ్బందులు కానీ ఏది కానీ లేదు. కానీ ఎస్పెషల్లీ లాస్ట్ ఇయర్ నుంచి ఎప్పుడైతే షేక్ హసీనా బంగ్లాదేశ్ వదిలిపెట్టి ఇండియాకి రావడము, ఇండియాకి వచ్చిన తర్వాత అనేక రకమైన అల్లర్లు బంగ్లాదేశ్ లో జరగడము, అక్కడ ఎస్పెషల్లీ హిందూస్ పైన అండ్ మైనారిటీస్ పైన అండ్ హిందూ టెంపుల్స్ ని విపరీతమైన డిస్ట్రక్షన్స్, చాలా మందిని చంపడము అండ్ విపరీతమైన అరాచకాలు ఆకృత్యాలు జరిగాయి ఎవరు ఎస్పెషల్లీ హిందూస్ పైన. ఆ టైంలో భారత ప్రభుత్వం చాలా మటుకు చెప్పింది ఏంటి, ఇట్లాంటి వాటిని ఆపాలి, హిందూస్కి ప్రొటెక్షన్ ఇవ్వాలని. కానీ చాలా మటుకు జరిగినట్టు కూడా మనం ఎక్కడ పెద్ద చూసింది లేదు. అండ్ ఒకసారి జయశంకర్ గారు, ఒకసారి అజయ్ దోవల్ గారు వీళ్ళని బయట కలవడము, మాట్లాడడము ఇవన్నీ చేసినా కానీ కొంతవరకు ఆపుతున్నాము చేస్తున్నాము అని చెప్పినా కానీ ఆ విధమైన రిజల్ట్ అయితే మనకి ఎక్కడ కూడా కనపడలేదు. ఈ సందర్భంలో నరేంద్ర మోదీ గారు వారితోటి కూర్చోవడము, మాట్లాడడము 1-to-1, అందులో డిస్కషన్స్ ఏంటి ఏంటి అనేది కొంత ప్రాముఖ్యత సంతరించుకున్నారు.
కొంతమందికి నచ్చకపోవచ్చు,
అంతే మీరు అన్నట్టు అంత ముందుకు ఈ ట్రిప్ కంటే ముందే మొహమ్మద్ yunus చైనాతో మాట్లాడుతూ బే ఆఫ్ బెంగాల్కి మేమే ప్రొటెక్షన్ అండ్ ఇండియాలో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి మేమే వే అని చెప్పడము, ఇట్లాంటి వాటితోటి ఇండియాని ఇంకా కొద్దిగా కూడా వాళ్ళు కొద్దిగా ఏమంటామంటే ఇబ్బందికరంగా పెట్టడానికి మాట్లాడించినా కానీ అవి చిరొత్తుకొచ్చే మాటలే మాట్లాడాడు.
తక్కువ చేసి చూపించే ప్రయత్నం.
అది ఏంటి అంటే ప్రస్తుతానికి ఇదన్ని విషయాన్ని నేను ఎలా చూస్తానంటే రాజుగారు, ఇంత ముందుకు యుఎస్లో డెమోక్రాటిక్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నిజంగా కూడా వాళ్ళు ఏదైతే కొంత డీప్ స్టేట్ అనుకున్నా, ఆ డెమోక్రాటిక్ అనుకున్నా, కొంత liberal network across the world Mohammad Yunus ని చాలా వాటికి ఎంకరేజ్ చేశాయి. అండ్ వాళ్ళ పాత్ర కొంతవరకు ఇది చాలా మట్టుకి షేక్ హసీనాను తీసేయడంలో ఉండింది. ఎప్పుడైతే రిపబ్లికన్ గవర్నమెంట్ యుఎస్ లో రావడము, దాని తర్వాత yunus కి ఎటువంటి సపోర్ట్ అయితే ప్రపంచపరంగా దొరుకుతుందో దాంట్లో చాలా మటుకు తగ్గిపోయింది. సో ఇమ్మీడియట్ గా తను చైనా వైపు వెళ్ళి అక్కడి నుంచి ఏమన్నా అంటే నాకు ఇండియా నుంచి కొద్దిగా నాకేమన్నా భయపడినట్టుగా మాట్లాడతారేమో, లేకుంటే నాకు కావాల్సిన సపోర్ట్ ఏమన్నా చేస్తారని చేయడానికి అట్లాంటి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టే కనపడుతుంది. ఇదంతా ఏంది అంటే ఒక రకంగా సింపుల్ గా చెప్పాలంటే మ్యానిపులేటివ్ గా పాలిటిక్స్ చేస్తూ ఇండియాని ఏదో రకంగా నాకు అనుగుణంగా మార్చుకోవాలని అతను బెదిరియడమో బతిలాడమో చేస్తున్న టాక్టిక్స్ కింద మనం చూడొచ్చండి రాజు గారు. ఏంటంటే చైనా దగ్గరికి వెళ్ళి ఇట్లా అంటే ఏదో ఇండియా భయపడిపోయి వచ్చేసి రా బాబు నీకు ఏదో చేస్తానని చెప్తుందనో, లేకుంటే మరీ వీడు దూరం పోతున్నాడు ఏదో ఒకటి ఇచ్చేద్దానికి ఎందుకు మనతో పాటు కొన్ని రోజులు ఉంటాడులే అని చెప్పేసి అనుకుని ఏదో ఒకటి నాకు చేస్తారనో, ఇట్లాంటి ఉద్దేశాలతో చేస్తున్నట్టుగా కనపడతా ఉంది. అంతే తప్పితే ఏదో స్ట్రాటజిక్ గా పనిచేస్తున్న విధంగానైతే కనపడట్లేదు.
ఏదో.
అంటే ఏదైతే పాకిస్తాన్ తోటి విపరీతంగా కొట్లాడి అనేక అరాచకాలు జరిగి అసలు బంగ్లాదేశ్ లో ఉన్న లేడీస్ అందరినీ పాడు చేస్తూ వాళ్ళ